V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్తే అండి. skin ఇష్యూస్, మనం అందరం మన చర్మం ఎంతో అందంగా ఆరోగ్యంగా ఉండాలని ప్రతి ఒక్కరము కోరుకుంటాము. అయితే దీనికి మెయింటెనెన్స్ చాలా అవసరము. ప్లస్ మన స్కిన్లో ఎన్నో రకాల ఇష్యూస్ రావచ్చు, వస్తూ ఉంటాయి. లైక్ డార్క్ స్పాట్స్ కానివ్వండి, మొటిమలు కానివ్వండి, అండ్ ఏజ్ పెరిగే కొద్దీ ఫైన్ లైన్స్, రింకిల్స్, ఈ సమస్యలు అనేది మనకి అధికంగా వస్తూ ఉంటాయి. అయితే దీనికి మనం ఏదైనా ఒక ఇంట్లో ఉండి ఒక simple anti ageing face pack లాగా రెగ్యులర్గా తయారు చేసి వేసుకుంటే ఈ ఫైన్ లైన్స్, రింకిల్స్ అధికంగా రాకుండా ఉండడానికి, ప్లస్ స్కిన్ని టైటన్ చేయడానికి, గ్లో పెంచడానికి నేను ఇవాళ ఈ వీడియోలో మీకు ఒక మంచి simple anti ageing face pack చూపిస్తానండి. నమస్తే, నేను doctor Jyotsna Pulipati, naturopathy doctor and cosmetologist. So చూద్దామా? సో ఇది తయారు చేయడానికి మనకి ఇందులో కావాల్సినవి ఐదు ఇంగ్రీడియంట్స్. ఫస్ట్ థింగ్ ముఖ్యంగా ఉన్నది ఫ్లాక్స్ సీడ్స్ అండి. ఫ్లాక్స్ సీడ్స్ మనము ఆరోగ్యంగా ఉండడం కోసం ఇందులో omega three fatty acids, proteins, vitamins, nutrients అధికంగా ఉంటాయి కాబట్టి మనము రెగ్యులర్గా కన్జ్యూమ్ చేస్తే, తింటే చాలా ఆరోగ్యం చాలా మంచిది. అంతేకాకుండా దీన్ని తినడానికే కాకుండా ఇప్పుడు ఇది మనం యూస్ చేసే ఈ యాంటీ ఏజింగ్ ఫేస్ ప్యాక్లో ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అండి. అయితే దీన్ని మనం డైరెక్ట్గా సీడ్స్ లాగా కాకుండా పొడి చేసుకొని పౌడర్ ఫామ్లో యూస్ చేసుకుంటాము. దీని తర్వాత మనం యూస్ చేసే ఇంకొక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అలోవెరా జెల్. మన ఇళ్లల్లో ఆల్మోస్ట్ ప్రతి ఒక్కళ్ళకి ఈ అలోవెరా కలబంద మొక్కలు అనేది ఉంటూనే ఉంటాయి. సో న్యాచురల్గా ఫ్రెష్గా లభించే ఒక కలబందను తీసుకొని దాన్ని కట్ చేసి మధ్యలో ఉండే ఆ జెల్ ఏదైతే ఉంటుందో అది తీసుకోవడం చాలా శ్రేష్టం. అది ఒకవేళ లభించకపోతేనే మనకి అలోవెరా జెల్ అనేది లభిస్తుంది, అది తీసుకొని వాడచ్చు. అలోవెరా జెల్ ఎన్నో స్కిన్ ప్రోడక్ట్స్లో యూస్ చేస్తూ ఉంటాము. ఇది కూడా ఇంటర్నల్గా తీసుకుంటే చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. అయితే ఎప్పుడైతే మనం skin పైన అలోవెరా జెల్ యూస్ చేస్తామో స్కిన్ని సాఫ్ట్గా, యూత్ఫుల్గా, గ్లోయింగ్గా తీసుకురావడానికి అలోవెరా జెల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. దాని తర్వాత తేనె, హనీ. తేనెని కూడా మనము ఎన్నో రకాల ఫేస్ గ్లోయింగ్ కోసము, తర్వాత skin బ్రైటనింగ్ కోసము యూస్ చేస్తాం. తేనెలో ఆ న్యాచురల్ బ్లీచ్ గుణాలు అనేది ఉంటుంది. సో మనం ఎక్కడ బయటకు వెళ్ళి బ్లీచింగ్ కోసం పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఈ ప్యాక్ మనం ఇంట్లో యూస్ చేసుకుంటే కనుక. సో ఇందులో తేనెని యూస్ చేస్తాము. తర్వాత పచ్చి పాలు. పచ్చి పాలు క్లియోపాట్రా, ఈజిప్షియన్ ప్రిన్సెస్, ఎంప్రెస్ ఎవరైతే ఉన్నారో తన బ్యూటీ సీక్రెట్ వచ్చేసి మిల్క్ యూస్ చేసేవారనమాట. అందులో లాక్టిక్ యాసిడ్ అనేది ఉంటుంది, ఏదైతే గనక మంచి బ్లీచ్గా ఇది కూడా ఉపయోగపడుతుంది. దాని తర్వాత అవసరం పడితే మనము ఈ విటమిన్ ఈ క్యాప్సూల్ ముఖ్యంగా అండర్ ఐ డార్క్ సర్కిల్స్ ఎవరికైతే ఉంటాయో, లేకపోతే డార్క్ స్పాట్స్ ఉన్నవాళ్ళు మాత్రం ఇది యూస్ చేసుకోవచ్చు. లేకపోతే మనం మిగతా నాలుగు ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి ఈ ఫేస్ ప్యాక్ తయారు చేయొచ్చు. సో ఫస్ట్ నేను ఈ ఫ్లాక్స్ సీడ్స్ని నేరుగా డైరెక్ట్గా పౌడర్ చేస్తున్నానండి. దీనికి కావాల్సింది మనకు ఒక చిన్న మిక్సీలో వేసి మనం దీన్ని పౌడర్ చేసుకుందాం. సో ఈ ఫ్లాక్స్ సీడ్ని మనం పౌడర్ చేసుకున్నామండి. అయితే మనకు కావాల్సిన క్వాంటిటీ ఫేస్ అండ్ నెక్ లేదా ఫేస్, నెక్ అండ్ హ్యాండ్స్కి యూస్ చేసుకుంటాం. ముఖ్యంగా యాంటీ ఏజింగ్ మనకి ఫేస్ అండ్ నెక్ పైన ఎక్కువగా మనకి ఫైన్ లైన్స్, రింకిల్స్ కనిపిస్తాయి అన్నమాట. కాబట్టి మనము ఒక two spoons quantity flax powder use చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో ఈ అలోవెరా జెల్ దాదాపు ఒక, ఇది కూడా ఒక టూ స్పూన్స్. సో జస్ట్ ఒక క్వార్టర్ స్పూన్, పావు స్పూన్ తేనె యూస్ చేస్తున్నానండి. సో మనం ఇందులో ఇప్పుడు flaxseed powder, aloe vera gel ఇంకా తేనె తీసుకున్నాము. అయితే అదనంగా విటమిన్ ఈ మనకి లభించడం కోసం మనము ఇందాక అనుకున్నట్టు డార్క్ స్పాట్స్, లేకపోతే మొటిమలు వచ్చిపోయిన తర్వాత మిగిలిపోయే నల్ల మచ్చలు, వాటిపైన ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయడం కోసం మనం ఈ విటమిన్ క్యాప్సూల్ని కూడా కొంచెం ఇందులో ఉన్న జెల్ యూస్ చేస్తున్నామండి. సో దీన్ని మనము ఫస్ట్ మిక్స్ చేసుకుందాము. అన్నీ జెల్ లాగా థిక్గా ఉన్నాయి కాబట్టి అలోవెరా జెల్ కానివ్వండి, తేనె కానివ్వండి, ఈ వైటమిన్ ఈలో ఉన్న జెల్ కానివ్వండి, ఈ రకంగా ఫస్ట్ ఇది థిక్ పేస్ట్గా అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఇందులో మనము పచ్చి పాలు యాడ్ చేసుకుందాం. మనకు కావాల్సిన అప్లికేషన్ కన్సిస్టెన్సీ రావడం కోసం ఒక ఫస్ట్ ఒక వన్ స్పూన్ వేసుకొని చూద్దాము.
ఆల్మోస్ట్ ఒక పేస్ట్ లాగా తయారైపోతుంది ఇది. ఫ్లాక్సీడ్లో కొంచెం మనకి ఆ జిగట అనేది ఉంటుంది. సో కలుపుతుంటేనే దాని ఆ జిగట తెలుస్తుంది. అండ్ దాని మూలానే యాక్చువల్లీ ఆ షైన్, గ్లో అనేది కూడా మనకి బాగా వస్తుంది. ఇంకొంచెం మిల్క్ యాడ్ చేస్తున్నానండి. సో ఈ రకమైన కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది ఒక ప్యాక్ లాగా అప్లై చేయడం కోసం. అంతే, మన ఈ యాంటీ ఏజింగ్ ఫేస్ ప్యాక్ అన్నది రెడీ. సో ఇది మనము వారానికి టూ టైమ్స్ అప్లై చేసుకోవచ్చు. అంటే డిపెండ్స్ అనమాట, ఎవరికైతే ఎక్కువగా ఇప్పుడు fifty plus sixty plus years ఉన్న వాళ్ళకి కొంచెం ఎక్కువగా రింకిల్స్ ఫామ్ అయి ఉంటే కనుక వాళ్ళు వీక్లో two times or three times use చేయొచ్చు. అదే ఫార్టీ ప్లస్ ఉండి లేకపోతే ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఏజ్ అప్పుడప్పుడే ఫైన్ లైన్స్ స్టార్ట్ అవుతున్నాయి, అలాంటి వాళ్ళు వీక్లీ వన్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. సో ఇది అప్లై చేయడంతో మనకి కొలాజన్ అండ్ ఎలాస్టిన్ వేటి మూలాన అయితే మనకి బేసిక్గా స్కిన్లో టైట్నెస్ అనేది ఉంటుందో దాన్ని ఇది బూస్ట్ చేస్తుంది. రిచ్ ఇన్ న్యూట్రియంట్స్ కాబట్టి, ప్రోటీన్ రిచ్ కాబట్టి మనకి మంచి గ్లో కూడా ఇస్తుంది. సో ఇలా పెట్టుకొని దీన్ని మనము ట్వంటీ మినిట్స్ అప్లై చేసుకొని వదిలేసి ఒక థిన్ లేయర్ లాగా అప్లై చేసి ఒక ఇరవై నిమిషాలు ఉంచేసి చల్లనీళ్ళతో లేకపోతే మ్యాక్సిమం ట్యాప్ వాటర్తో వాష్ చేసుకుంటే బెటర్ అండి. సో ఈ రకంగా మనము థిన్గా స్ప్రెడ్ చేస్తాము. సో ఇది అప్లై చేసిన తర్వాత మనం అనుకున్నట్లు అట్లీస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ దీన్ని అప్లై చేసి ఉంచేసిన తర్వాత ఇది కొంచెం మనకి ఆ టైట్నింగ్ ఎఫెక్ట్ అనేది తెలుస్తుంది. సో ఈ రకంగా జస్ట్ వాటర్తో, చల్లనీళ్ళు ఆల్వేస్ ప్రిఫరబుల్ అండి. ఎందుకనంటే కోల్డ్ అనేది పెట్టుకుంటే మనకి వాసో కన్స్ట్రిక్షన్ అనేది జరుగుతుంది. అంటే మన బ్లడ్ వెజల్స్ అన్నీ కన్స్ట్రిక్ట్ అయ్యి కంప్లీట్ రిలాక్స్ అయినప్పుడు బ్లడ్ ఫ్లో కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో ఐదర్ చల్లనీళ్ళు లేకపోతే normal tap water temperature use చేసామనుకోండి, అప్పుడు మనకి మంచి గ్లో అనేది బాగా తెలుస్తుంది. అనిపిస్తుందా బ్రైటనింగ్ ఎఫెక్ట్?
సో ఈ విధంగా మీరు ఇంట్లో ఈ సులభంగా ఈ anti aging face pack, face and neck pack అనేది తయారు చేసుకుని యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఇతరత్ర ఏమైనా skin ఇష్యూస్ ఉన్నా కానివ్వండి, మొటిమలు లేకపోతే డార్క్ skin బ్రైటనింగ్ ఎఫెక్ట్స్ కోసము, పిగ్మెంటేషన్ సమస్యలు కానివ్వండి, లేదా వేరే ఏమైనా skin ఇష్యూస్ ఉంటే కనుక మీరు నన్ను సంప్రదించవచ్చు కింద ఉన్న నంబర్తో. వన్స్ అగైన్ నమస్తే అండి. Doctor Jyotsna, naturopathy doctor and cosmetologist.